ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం 4 పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం APRIL 16 నుంచి 30 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. ప్రతి నెల జరుగుతున్న నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఈ నెలలో ఏప్రిల్ 2వ భాగంలో 19వ తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. దీనిలో ఎవరైనా పాల్గొనవచ్చు. జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా పాల్గొనవచ్చు. దీంట్లో కొత్తగా పాల్గొనే వాళ్ళ కోసం ఈ రాశి ఫలితాలు ఇంతకు వీడియోని చేస్తాను, చూడండి. ఈ హోమాలు నవగ్రహ హోమాలు, నక్షత్ర హోమాలు, అలాగే మనం టారో రీడింగ్లో చెప్తున్నట్టు పరిహార హోమాలు ఇవన్నీ కూడా జరుగుతాయి, చూడండి. అలాగే మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ నక్షత్రాన్ని ఫలితాలు ఇంకా అప్లోడ్ చేయలేదు. విశ్వావసునామ సంవత్సరం ఉగాదికి సంబంధించి ఈ రాశి ఫలితాల తర్వాత అందజేస్తాను, చూడండి. ఈ వసంత నవరాత్రి పూజల్లో చేయలేకపోయాము. ఇవి వస్తాయి రాశి ఫలితాల తర్వాత, ఆ వీడియోలు కూడా వస్తాయి, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుందాం. 3 ఆఫ్ సోర్డ్స్ ఇంకా తీసుకుందాం. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ బాగుంటుంది. ఈ సమయంలో మీరు కొంత నటిస్తూ ఉండాలి. నటించడం అంటే వేరేలా కాదు, మనకి ఇబ్బంది ఉన్నా కానీ మన ఇబ్బంది బయటికి కనబడకుండా యాక్షన్ చేసి నడిపిస్తూ ఉండాలి. సమాజానికి కావాల్సినట్టుగా మనం ఉండాలి. మనకు కావాల్సినట్టుగా సమాజం ఉండదు. ఈ విషయం మీకు తెలుస్తూ ఉంటుంది. సమాజం దానిపైన చేసుకుపోతూ ఉంటుంది. ఉద్యోగం ఉంది, ఏదో మనకి ఇబ్బంది ఉంది, ఒకరోజు 2 రోజులు లీవ్ ఇస్తారు, తర్వాత వర్క్ ఎవరు చేస్తారు? మీరు లీవ్ పెడితే మిగతా వాళ్ళ లోడు ఎక్కువ రోజులు తీసుకోలేరు కదా. ఉద్యోగంలో జాయిన్ అవ్వాలి, ఉద్యోగం మానేయాలి. ఇంతే, ఎవరికైనా ఇంతే ఆప్షన్. ఈ రకంగా ఉంటుంది. ఎదుటి వాళ్ళకి ముఖ్యం తప్ప మీ ఇబ్బంది, మీ మనసులో ఉండే ఫీలింగ్స్ ఎవరికి అక్కర్లేదు. ఇది గుర్తించండి. అందుకని మాస్క్ వేసుకుని నవ్వుతూ కాలం గడపాలి. మీకు ఇబ్బంది ఉంది అని చెబితే అది ఇంకా లోకువ ఇబ్బంది, అది ఇంకా ఇబ్బంది. అందువల్ల మీకు ఉండే ఇబ్బందిని మనసులో అణిచిపెట్టుకుని మీ బాధను తొక్కిపెట్టుకుని మీరు పనిచేయాలి. ఇలా చేస్తే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది, గుర్తింపు వస్తుంది, గౌరవం వస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో మార్పులు క్రమంగా మీకు అన్నీ సర్దుకుంటాయి. మీకు 19 తారీఖు తర్వాత, 19, 20 తారీఖుల తర్వాత ప్రెషర్ తగ్గుతుంది. అప్పటిదాకా మీకు ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, చాలా ప్రెషర్ ఫీల్ అవుతూ ఉంటారు. ఓవరాల్గా చూసుకుంటే మీకు కొత్త ఉద్యోగంలో మార్పులు, కొత్త ఉద్యోగం రావడం కానీ, కొత్త అవకాశాలు రావడం కానీ, ఆర్థికమైన బలం రావడం ఇవన్నీ కూడా కలుగుతాయి. చాలా కాలం పెండింగ్ ఉన్న పనులు పూర్తవుతాయి, బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 8 of cups, present Two of Cups, future, Page of Wands. మీకు మీ పాస్ట్లో కొంత తెలియని ఒక నిర్లిప్తత, నిస్తేజం నడుస్తుంది. మనం చేయగలిగిందే ఉంది, వచ్చేది వస్తుంది, పోయింది పోతుంది, అంతే. ఎప్పుడు ఏది రావాలో అది వస్తుంది. ఇలాంటి వేదాంత భావనలో ఏమీ చేయలేని పరిస్థితుల్లో సిచ్యుయేషన్ ఎస్కేప్ అయ్యే ప్రయత్నం. ప్రస్తుతానికి వస్తే టూ ఆఫ్ కప్స్ సపోర్ట్ దొరుకుతుంది. అయితే వాళ్ళ అవసరం కోసం మీకు మిమ్మల్ని పిలుస్తున్నారా, మీ అవసరం కోసం సహాయం చేయడానికి వస్తున్నారా గుర్తించండి. వాళ్ళ పని కోసం మీకు సహాయం చేయడం యాక్షన్ చేస్తే దాన్ని తీసుకోవద్దు. కండిషనల్ సపోర్ట్ దాన్ని మీరు యాక్సెప్ట్ చేయొద్దు. అంటే మరి అవసరమైతే తప్పదు. మరి ఆ రకంగా కొంచెం సహాయం తీసుకోవడం, సహాయం చేయడం రెండు ముఖ్యం. అది పరిస్థితిని బట్టి మారిపోతూ ఉంటుంది. అందువల్ల మీరు ఎవరికైనా సరెండర్ అవ్వాలా, వేరే మీరు కంట్రోల్ చేయాలా, అది సిచ్యుయేషన్ డిమాండ్ చేస్తుంది. అది మీరు అర్థం చేసుకుని దానికి తగినట్టుగా స్పందించాలి. ముఖ్యంగా 18, 19 తారీఖులో అనవసరం వాదనలు, గొడవలు పెట్టుకోవద్దు. ఫ్యూచర్ కార్డు సామాన్యంగా నడిచిపోతూ ఉంటుంది, నిస్తేజంగా ఉంటుంది, పెద్ద చేంజెస్ ఏమి ఉండవు. రాబోయే 15 రోజుల తర్వాత కూడా అంత మార్పులు ఏమి ఉండవు, నడిచిపోతూ ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ కప్స్ కుటుంబపరంగా, సామాజికంగా ఏస్ ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది. కుటుంబపరంగా కొంచెం చికాకులు ఉంటాయి. ఎవరిని ఏం అనలేని పరిస్థితి, ఎవరిని ఏమి చేయలేని పరిస్థితి, ఎవరి దారి వాళ్ళదే, ఎవరికి వారు ఏం నా తీరే అన్నట్టుగా ఉంటారు. సామాజికంగా మాత్రం గౌరవం ఉంటుంది, మర్యాద ఉంటుంది, గుర్తింపు వస్తుంది, గౌరవం వస్తుంది, అనుకూల వాతావరణం వస్తుంది, అన్ని రకాలుగా బాగుంటుంది. సామాజికంగా ఉద్యోగాల ప్రమోషన్లు కానీ, కొత్త పరిచయాలు, గౌరవాలు, విందులు, వినోదాలు ఇవన్నీ కూడా బాగుంటాయి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్స్ బాగుంటుంది. ఇదే ప్రమోషన్గా శాలరీ హైక్ కానీ, ప్రమోషన్ కానీ, కొత్త ప్రాజెక్ట్ రావడం కానీ ఇలాంటివి ఏదైనా అనేకం జరిగే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులు పూర్తి అనుకూల కాలం ఈ సమయం అని చెప్పచ్చు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? మెజీషియన్, గట్టిగా ప్రయత్నం చేస్తూ ఉద్యోగం వస్తుంది. ఇక్కడ మీకు మాస్క్ వేసుకు ఉండాలి అని చెప్పి నటించాలని చెప్పాను కదా, కాకా పట్టాలి. ఉద్యోగం లేని వాళ్ళు ఎదురు వాళ్ళు బాగా మీరు నాకు ఇలా కావాలి మీకు ప్రాబ్లమ్స్ కొంచెం ఎక్కువ చెప్పుకుంటే మీకు అవకాశం వచ్చే అవకాశం ఉంటుంది. ఇది రెఫరెన్స్లో ట్రై చేస్తే జాబ్ దొరికే అవకాశం కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? స్టార్, పెట్టుబడి ఎక్కువ, లాభాలు తక్కువ ఉంటాయి, కష్టపడతారు, ఫలితం అనేది తక్కువగా ఉంటుంది. ఏ చివరిలో 3-4 రోజులు ఏమైనా లాభాలు రావచ్చేమో కానీ అప్పటిదాకా నిస్సారంగా ఉంటుంది ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ పోవడం. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వాళ్ళు ఉన్నారంటే మీరు పెట్టుబడులు ఎక్కువైపోతూ ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా చూసి ఖర్చు పెట్టండి, అనవసరం డబ్బులు ఖర్చు పెట్టకండి. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ బాగానే ఉంటుంది, ఆర్థికంగా ఇబ్బంది ఏమి ఉండదు. విందుల మీద వినోదాల కోసం డబ్బు ఖర్చు పెడతారు. అలాగే ఏదైనా ప్రాపర్టీ ఏదైనా డిస్పోజ్ చేస్తే డబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరైనా ఏదైనా అవసరం కొద్ది పూర్వీకుల స్థలాలు, పొలాలు లాంటివి అమ్మడం కానీ ఇలాంటివన్నీ చేస్తే వాటి ద్వారా మీకు ఆర్థికంగా మంచి లాభాలు కలిగే అవకాశం ఉంటుంది, బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? చారియట్, ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు ఏం లేవు, నడిచిపోతూ ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
కింగ్ ఆఫ్ సోర్డ్స్ స్తబ్దంగా ఉంటుంది, పెద్ద మార్పు ఏమి ఉండదు. అంటే ఆలోచనలో వ్యవహార శైలిలో పెద్దగా మార్పు రాదు. కొత్త అవకాశాలు వస్తూ ఉంటాయి. వచ్చినా కానీ మీరు బ్యాలెన్స్డ్గా క్యాలిక్యులేటెడ్గా ఉంటారు. <clears throat> ఏదో అవకాశం వచ్చింది, లేకపోతే ప్రమోషన్ వచ్చింది, శాలరీ హైక్ వెంటనే ఊరికే ఎక్స్ట్రా ఏం చేయకుండా నార్మల్గా కామ్గా ఉంటారు. గత అనుభవాల దృష్ట్యా మనం ఎక్కువ చేయకూడదు, స్పీడప్ అయిపోకూడదు, నిదానంగా ఉండాలనే విషయం మీకు అర్థమై నార్మల్గా కామ్గా ఉంటారు మీరు. పర్వాలేదు, మీ స్థాయి పడిపోకుండా మెయింటైన్ చేసే ప్రయత్నం చేస్తారు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? The world చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? జడ్జిమెంట్. సంతానపరంగా ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ పెంటికల్స్. విద్యార్థి పిల్లలకి ఎలాగ ఉంటుంది? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. మగవారు చాలా బాగుంటుంది. సమస్యలు ఉంటాయి, చాలా సమస్యలు ఉంటాయి. మిమ్మల్ని కింద లాగేవాళ్ళు, పడగొట్టేవాళ్ళు, మిమ్మల్ని అవమానం చేయాలని ప్రయత్నం చేసేవాళ్ళు, ప్రలోభ పెట్టేవాళ్ళు, మిస్గైడ్ చేసేవాళ్ళు అందరూ ఉంటారు మీ చుట్టూ. ఎవ్వరు ఎలాగున్నప్పటికి కూడా ఎవరిని పట్టించుకోరు మీరు. మీ పని మీరు చేసుకెళ్తుంటారు. మీరు మైండ్ ఓపెన్ చేసి పెట్టి మాట్లాడుతూ ఉంటారు. మీ ఓపెన్ మైండ్తో మాట్లాడడం అనేది మీకు అడ్వాంటేజ్ మీకు ఈ సమయంలో. పర్వాలేదు, బాగుంటుంది. 22వ తారీఖు తర్వాత ఒక మంచి వార్త వింటారు మీరు. అనుకూల వాతావరణం ఉంటుంది. సమస్యలు చాలా వరకు తీరతాయి, బాగుంటుంది. ఆడవారికి సంబంధించి కొంత అనారోగ్య సూచన, కొంత మిస్గైడెన్స్ కనబడుతోంది. మిమ్మల్ని ఎవరో ఏదో మాట్లాడించే ప్రయత్నం చేస్తారు. మీకు ఏది ఎంతవరకు అవసరమో అంతవరకే మాట్లాడండి, అనవసరం మాటలు మాట్లాడద్దు ఎవరితోటి. మిమ్మల్ని రెచ్చగొట్టి మీ చేత మాట్లాడించే ప్రయత్నాలు చేస్తారు, అలా మాట్లాడద్దు. వైవాహిక జీవితం కూడా బాగానే ఉంటుంది. సమస్యలు తీరతాయి, సర్దుబాట్లు చేసుకుంటారు. చిన్న చిన్న ఇబ్బందులు కానీ తీరతాయి. ఒకరి కోసం ఒకరినట్టుగా ఉండి రియలైజేషన్ వస్తుంది. మీకు 20వ తారీఖు తర్వాత ఫ్యామిలీ లైఫ్లో ఏమైనా డిస్టర్బెన్స్ ఉంటే అవి తగ్గుతాయి. అనవసరం ప్రెషర్లు తగ్గించుకుంటారు. సంతానపరంగా కింగ్ ఆఫ్ పెంటికల్స్ బాగుంది. సంతానపరంగా ఎటువంటి ఇబ్బందులు లేవు. ఉద్యోగాల వాటిలో సెటిల్మెంట్ అన్నీ ఉండే పిల్లలకి అంతా కూడా అంతా అనుకూలమైన కాలం ఉంటుంది. విద్యార్థుల పిల్లలు కూడా బాగుంటుంది, సక్సెస్ రేట్ బాగుంటుంది. మీరు ఏదైనా హైయర్ ఎడ్యుకేషన్ ప్రయత్నాలు చేసినా కానీ, క్యాంపస్ ఇంటర్వ్యూస్ కొన్నా కానీ మీకు వాటిలో సక్సెస్ వచ్చే అవకాశం ఉంటుంది. పూర్తి స్థాయి అనుకూల ఫలితాలు కనబడుతున్నాయి. నక్షత్రాల వారిగా తీసుకుంటే విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? 4 ఆఫ్ కప్స్ చెప్తాను. అనురాధ వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of swords. జ్యేష్ఠ వాళ్ళకి ఎలా ఉంటుంది? 2 of pentacles. Visakha నక్షత్రం వాళ్ళు మంచి మంచి అవకాశాలు వదిలేసుకుంటూ ఉంటారు. కొంత భయం, కొంత నిర్లక్ష్యం, కొంత అతి విశ్వాసం. ఓ మంచి ఆఫర్ వచ్చింది, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎవరో ఉన్నారు, ఒక 2 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది. సడన్గా నువ్వు మేనేజర్ అన్నారు అనుకో, నువ్వు మీటింగ్ అటెండ్ అవ్వాలంటే అటెండ్ అవ్వలేడు కదా, ఎక్స్పీరియన్స్ సరిపోదు, ధైర్యం చాలదు. అలా అవకాశాలు వదిలేసుకుంటారు. వదిలేవద్దు, చూద్దాం ఏమవుతుందో కానివ్వండి, ఉద్యోగం ఏం పోదు కదా, మిమ్మల్ని టెంపరీగా అక్కడ కూర్చోబెట్టి మీ చేత మాట్లాడేస్తే మీరు ప్రూవ్ చేసుకుంటే మీకు ఇంకా డెవలప్మెంట్ వస్తుంది. అందువల్ల వచ్చిన అవకాశాలు ఏవి వదులుకోవద్దు. ఆర్థికంగా కానీ ఉద్యోగపరంగా కానీ వచ్చిన బెనిఫిట్లు ఏవి కూడా వదులుకోవద్దు. అనురాధ నక్షత్రం వాళ్ళు అనవసరం మాటలు మాట్లాడకుండా ఉంటే మంచిది. గతం తవ్వుకోవడం, నువ్వు అప్పుడప్పుడు అలా చేసావు ఇలా చేసావు, చిన్నపిల్లలు మాట్లాడకుండా మెచ్యూరిటీతో మాట్లాడాలి. చిన్నపిల్లలు చూడండి, నాకు అది అవ్వలేదు, తిట్టావు, అలా కొట్టావు, నాకు అది అన్నయ్యకి ఇలా చేసావు, ఇలా చిన్నపిల్లలు కంప్లైంట్లు ఉంటాయి. కంప్లైంట్లు కాకుండా ఫ్యాక్ట్, వాస్తవాన్ని జీవించాలి అనురాధ వాళ్ళు, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి మూడ్ స్వింగ్స్ ఉంటాయి, అర్థం కాదు, అయోమయంగా ఉంటుంది, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏ రకంగా చేయాలి తెలియని ఒక చికాకు చికాకుగా కాలం గడుస్తూ ఉంటుంది. నిర్ణయాలు తీసుకోలేరు. 18వ 19 తారీఖుల తర్వాత కొంత మార్పు కనబడుతుంది, కొంత స్థిరత్వం వస్తుంది, అయోమయం చికాకు తగ్గుతాయి. పరిహారం ఏం చేయాలి? విశాఖ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? మూన్ చంద్రగ్రహానికి జపం చేయించుకోండి, చంద్రగ్రహానికి హోమం చేయించుకోండి, నవగ్రహాలు ప్రదక్షిణాలు చేయండి. అనురాధ వాళ్ళు ఏం చేయాలి? 3 ఆఫ్ వ్యాండ్స్, ఇంకో కార్డు తీసుకుందాం. పేజ్ ఆఫ్ కప్స్, భేతాళుడిని ఆరాధన చేయండి. ఓం తురు తురు భేతాళాయ స్వాహ. ఒక అగరత్తి వెలిగించి బయటపెట్టి ఆ పొగ బయటికి పోతుంటే అగరత్తి ఆరిపోయేదాకా జపం చేయండి. జ్యేష్ఠ వాళ్ళు ఏం చేయాలి? హెర్మిట్, మీ గురువుగారి దర్శనం చేసుకోండి, దత్తాత్రేయుని ఆరాధన చేయండి, మీ నాన్నగారు బట్టలు పెట్టండి. మీ నాన్నగారు పెద్దవాళ్ళ అమ్మ నాన్న జీవించుంటే వాళ్ళ బట్టలు పెట్టి వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకోండి. లేదు పెద్దన్నయ్య కొన్ని బట్టలు పెట్టవచ్చు. ఈ రకంగా చేస్తే మీకు కొంచెం బాగుంటుంది. ఈ పరిహారాన్ని 19 తారీఖు చెప్తే లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.